అన్న నమస్తే అన్న.
ఫోటో.
వేపిస్తాను. ఓకే, ధన్యవాదాలు సార్. ఓటేద్దాం, అందరం ఓటేద్దాం. అక్కడ వెళ్ళేసేసి మీరు మీ ఇంట్లో వాళ్ళతో అందరిని తీసుకొని మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని తీసుకొని అందరం ఓటేద్దాం. ఎన్నికల రోజు సెలవు దినము కాదు, ఓటు ఓ బాధ్యత. అందరం ఓటేద్దాం, ఓటు ఓ బాధ్యత.
మా మమ్మీని కూడా 80%
Okay, thank you sir. మీరు మరి మీ చుట్టుపక్కలతో ప్రతి ఒక్కరితో వేయించండి అన్న. 50% వేస్తున్నారు కాబట్టి మంది వేస్తున్నారు కాబట్టి బాధ్యత. చెప్పండి. అందరం ఓటేద్దాం. ఎన్నికల రోజు సెలవు దినము కాదు, ఓటు ఓ బాధ్యత. రాజ్యాంగ ఓటు హక్కు రాజ్యాంగం మన కల్పించిన ప్రాథమిక హక్కు సార్. మనం అందరం కూడా ఓటు వేసేసేసి ఓటింగ్ శాతాన్ని పెంచుదాం సార్. చెప్పండి సార్. అందరం ఓటేద్దాం, అందరం ఓటేద్దాం. ఎన్నికల రోజు, ఎన్నికల రోజు ఓటు ఓ బాధ్యత, మన ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు రోజు, ఓటు రోజు హక్కు, ఓటు హక్కు. అందరం ఓటేద్దాం, అందరం ఓటేద్దాం, అందరం ఓటేద్దాం. అందరం మన బాధ్యత. రండి సార్ ఇక్కడ చెప్పండి. ఓటు మన బాధ్యత.
ఓటు మన బాధ్యత.
నేను ఓటేస్తాను.
నేను ఓటేస్తాను.
చెప్పండి ఇంట్లో.
అందరితో ఓటు వేయిస్తాను.
Okay sir, okay sir, thank you sir.
సమాజానికి కూడా ఓటేయమని చెప్తాను.
బాధ్యత సార్, రాజ్యాంగం కల్పించిన మన ఓటు హక్కు. ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసేసి ఓటింగ్ శాతం పెంచడానికి మేము ఈ కార్యక్రమం చేపడుతున్నాం సార్. మీరు?
నేను కూడా వేస్తాను ఓటు, అందరితోనే వేపిస్తాను.
ఓకే సార్, ధన్యవాదాలు సార్. మనం ఒక్కరం ఓటు వేయకపోతే ఏం కాదనేసి మనందరం కూడా ఓటు వేసి ఒక మంచి నాయకుడిని రెండు మాటలు చెప్పండి. నేను వేస్తాను, ఓకే, ధన్యవాదాలు సార్.